Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జి కొండూరు మండలం కవులూరులో దెబ్బతిన్న వరి పొలాలను పరిశీలించిన మాజీ మంత్రి దేవినేని ఉమా. దెబ్బతిన్న పొలాల వైపు అధికార పార్టీ నేతలు గాని, అధికారులు గాని కన్నెత్తి చూడలేదంటూ రైతుల ఆవేదన. తడిసిన, మొలకెత్తిన, రంగుమారిన ధాన్యం మద్దతు ధరకు కొనుగోలు చేయాలంటూ ధాన్యపు రాశుల వద్ద రైతులతో కలిసి దేవినేని నిరసన. ముఖ్యమంత్రి తాడేపల్లి కొంప నుండి బయటకు రావాలి, ప్రభుత్వం కళ్లు తెరవాలి అంటూ మిర్చి చేలో కూర్చొని దేవినేని ఉమా నిరసన. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర కార్యదర్శి జువ్వా రాంబాబు, తాడికొండ భాస్కర్రావు, తణికెళ్ల సంపత్, నూతక్కి సునీల్, మన్నం వెంకట్రావు, సుఖవాసి శ్రీహరి, పటాపంచల నరసింహారావు, పూర్ణయ్య, ఆంజనేయులు, బుచ్చిబాబు, గాంధీ ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. ప్రతి పంటకి నష్టపరిహారం. ప్రతి పంటకి నష్టపరిహారం.
రైతుల్ని, కౌలు రైతుల్ని, రైతుల్ని, కౌలు రైతుల్ని,
కౌలు
రైతుల్ని, కౌలు రైతుల్ని.
5 ఎకరాల నిబంధన.
మనం వేసిన ప్రతి పంట నమోదు చేయాలి.
ఇవ్వాలండి.
వేసిన ప్రతి పంట నమోదు చేయాలి. చెప్పండి సముద్రం.
వేసిన ప్రతి పంటని ఎమ్మటనే వేసిన ప్రతి పంట ఎకరాని 5 ఎకరాల నిబంధనల్ని, 5 ఎకరాల నిబంధనల్ని, 5 ఎకరాల నిబంధనల్ని, 5 ఎకరాల నిబంధనల్ని రైతులకు ప్రతి ఎకరాకి
అదండి. కేవలం మీ అవినీతి, అసమర్థత, దోపిడీ ఇన్ని వందల ఎకరాలు మునిగిపోయాయి. ఈ పంట నష్టపరిహారాన్ని, ఇది మానవ తప్పిదం, ప్రభుత్వ తప్పిదం, అధికారుల తప్పిదం, ఎమ్మెల్యే తప్పిదం, మంత్రి తప్పిదం. మీరు ముందు చూపు లేకుండా, ప్రణాళిక లేకుండా ఏ నీళ్లు ఎటుపోతాయి, ఏ వాగు నీళ్లు ఎటు వెళ్తాయి, ఏ నీళ్లు ఏ పొలాలు పడతాయి అనే ఇంగిత జ్ఞానం లేకుండా ఎవరు అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసి ఒక పేదవాడికి ఇల్లు కట్టేటప్పుడు వాడు మునక్కుండా చూడాలి, వాడు నష్టపోకుండా చూడాలి. ఈ విధంగా మీరు నీళ్లలో ముంచారంటే 40-45 బస్తాలు అయ్యాయి కదా.
మా పొలాలు మునిగిపోతా కారణం కేవలం జగనన్న కాలనీ.
ఎస్.
జగనన్న కాలనీ లేక
రైతులకి పంట నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పారు.
రైతులకి ఎమ్మటే
నష్టపరిహారం చెల్లించాలి.
రైతులకి ఎమ్మటే, రైతులకి ఎమ్మటే, రైతులకి ఎమ్మటే, రైతులకి ఎమ్మటే
తడిసిన
తడిసిన ముక్కిపోయిన ధాన్యాన్ని, తడిసిన ముక్కిపోయిన ధాన్యాన్ని తడిసిన, రంగు మారిన, మొలకెత్తిన ధాన్యాన్ని తడిసిన, మొలకెత్తిన, రంగు మారిన ధాన్యాన్ని
మద్దతు ధరకే కొనుగోలు చేయాలి. మద్దతు ధరకే కొనుగోలు చేయాలి.
రైతుకు న్యాయం చేయాలి.
చేయాలి.
రైతుకు న్యాయం చేయాలి.
నష్టపరిహారం
నష్టపరిహారం వెంటనే.
ఇవ్వాలి.
నష్టపరిహారం వెంటనే.
ఇవ్వాలి.
నష్టపరిహారం వెంటనే.
ఇవ్వాలి.
దగాపడ్డ రైతుని ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
దగాపడ్డ రైతుని ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
పంట నష్టపోయిన రైతుని ఆదుకోవాలి.
నేను చెప్తా ఉన్న సివిల్ సప్లైస్ అధికారులు కానీ, జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రాలు కానీ, ఏ అధికారి కూడా వచ్చి ధాన్యం బస్తా 1650 రూపాయలకి మేము కొంటామని చెప్పిన అధికారి లేడు. పంట నష్ట పరిహారం రాస్తానని చెప్పి వచ్చిన అధికారి లేడు. ఇవాళ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అడుగుతుంటే కాగితాలు ఇవ్వండి పైకి పంపిస్తాం, కాగితాలు ఇవ్వండి పైకి పంపిస్తాం, ఈ క్రాప్ చేస్తే వస్తాయి, ఈ క్రాప్ చేసిందో తెలీదు, ఏ పంట చేశారో తెలీదు, అసలు ఈ క్రాప్ అయిందో లేదో తెలీదు. ఆ రోజు అన్నీ చేశాం పోమన్నారు. ఇప్పుడు వెళ్తే నువ్వు పత్తి ఎవడేమన్నాడు, మిర్చి ఎవడేమన్నాడు, మొక్కజొన్న ఎవడేమన్నాడు, లేకపోతే వరేసావని మాకు చెప్పావా, ఈ క్రాప్ అయిందా అవలేదా, ఇంత అగమ్మిగా వచ్చిందా రైతుని రోడ్డు మీద నిలబెట్టారు. చాలా కష్టాల్లో రైతులు ఉన్నారు. ఇది కవులూరు గ్రామం, జి కొండూరు మండలం, మైలవరం నియోజకవర్గం. పట్టిసీమ నీళ్లు, తారకరామ ఎత్తిపోతల పథకం నీళ్లు, ఇవన్నీ కూడా ఈ బుడమేరు నీళ్లు అన్నీ కూడా మొత్తం ఈ చెరువుల్లో ఉన్న నీళ్లతో వీళ్ళు 50 బస్తాలు 55 బస్తాలు పంట పండించారు. రికార్డు స్థాయిలో ఈ సంవత్సరం.